PCC అధ్యక్షుడి ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతుంది. నూతన సారథి నియామకం, మంత్రివర్గ విస్తరణపై కసరత్తును కొలికి తెచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం ప్రయత్నిస్తోంది. నిన్న ఢిల్లీలో పార్టీ పెద్దలతో CM రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాలోచనలు జరిపారు. AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, KC వేణుగోపాల్కు రాష్ట్ర బృందం వేర్వేరు అభిప్రాయాలు తెలిపినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
ప్రస్తుత PCC అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, పార్టీ సారథిగా పదవీకాలం సైతం ముగియడంతో నూతన అధ్యక్షుడిని ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత కాంగ్రెస్కు ఏర్పడింది. ఈ మేరకు రాష్ట్ర బృందంతో అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, KC Venugopal, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమాలోచనలు జరిపారు. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఉమ్మడి సమావేశంతో పాటు విడివిడిగా మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నట్లు సమాచారం. విస్తృత చర్చలు జరిగినా అధిష్టానం తుది నిర్ణయానికి రాకపోయినప్పటికీ క్రియాశీలకంగా ఉండే వ్యక్తిని PCC అధ్యక్షుడిగా నియమించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. PCC అధ్యక్ష పదవి నిర్ణయాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో సామాజిక కూర్పు ఆధారపడి ఉంటుందని సమాచారం. 2-3 రోజుల్లోనే PCC అధ్యక్షుడి ఎంపిక, వెంటనే మంత్రి పదవులకు పేర్లు ఖరారు కావచ్చని తెలుస్తోంది. జులై నెలలోనే కసరత్తు జరిగినా ఆషాఢమాసం కారణంగా ఆగింది. రాష్ట్రంలో గతేడాది డిసెంబర్ 7న కొలువుదీరిన మంత్రివర్గంలో 12 మందికే పదవులివ్వగా మరో 6గురికి చోటు కల్పించే అవకాశం ఉంది. ఆశావహుల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో సామాజిక వర్గాల మధ్య సమతౌల్యం పాటిస్తూ ఒకేసారి PCC అధ్యక్ష నియామకం, మంత్రివర్గ విస్తరణ పూర్తి చేయాలని పార్టీ అధిష్టానం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. PCC అధ్యక్ష పదవికి బీసీ సామాజిక వర్గం నుంచి ప్రస్తుత కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మాజీ ఎంపీ మధుయాస్కి గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎస్టీల నుంచి ఎంపీ పోరిక బలరాం నాయక్ పేర్లను రాష్ట్ర నాయకులు ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. వీరిలో మహేష్ గౌడ్, లక్ష్మణ్ కుమార్, బలరాం నాయక్లలో ఒకరికి మెరుగైన అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే రాష్ట్రానికి చెందిన ముగ్గురు నాయకులు కోర్ కమిటీ సభ్యులుగా చెప్పే అభిప్రాయం మేరకు ఎంపిక జరుగుతుందని పార్టీ వర్గాలు స్పష్టం చేశాయి. నూతన PCC అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ వైపు మొగ్గు చూపినట్లు ప్రచారం జరిగినప్పటికీ అధికారికంగా ఎలాంటి ప్రకటన రాలేదు. మరోవైపు 6 మంత్రి పదవుల్లో ప్రస్తుతం 4 భర్తీ చేసి మిగిలిన 2 అలాగే ఉంచాలన్న ప్రాథమిక అభిప్రాయానికి కాంగ్రెస్ అధిష్టానం వచ్చినట్లు సమాచారం. ఈ నాలుగింటికి ఎమ్మెల్యేలు పి సుదర్శన్ రెడ్డి, ప్రేమ్సాగర్ రావు, వాకిటి శ్రీహరి, మల్రెడ్డి రంగారెడ్డి, బీర్ల ఐలయ్యల పేర్లు వినిపిస్తున్నాయి. ఎన్నికలకు ముందు పార్టీలో చేర్చుకునే సమయంలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చారంటూ వారి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. బీసీల్లో బలమైన సామాజిక వర్గంగా గుర్తింపు పొందిన ముదిరాజుల నుంచి వాకిటి శ్రీహరికి ఖచ్చితంగా చోటు లభిస్తుందని అంటున్నారు. బీసీల్లో మరో బలమైన యాదవ సామాజిక వర్గానికి, ఎస్టీల నుంచి లంబాడాల్లో ఒకరికి, ఎస్సీల నుంచి మరొకరికి అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తోంది.